హాయ్ ఫ్రెండ్స్, శశాంగ్ మొదటి భాగంలోని పదిహేడవ ఎపిసోడు వినడానికి మీరు సిద్ధమనే అనుకుంటున్నాను. సాంగ్యో, ఓకే గుడ్ న్యూస్, కొంతలో కొంత చాలా బెటర్. కంపెనీ అట్లీస్ట్ ప్రాఫిట్లో చూపించడానికి కొంత ప్రాజెక్ట్ మనకి ఈ ఇయర్లో పనికొస్తుంది అన్నాడు. ఈవోన్, అవును అది నిజమేరా, మనం పావును పక్కన పెట్టుకున్నట్లు ఆ బక్రాగాడికి కొన్ని ప్రాజెక్ట్స్ అప్పచెప్పాము, అందువల్లే కంపెనీ వెనుకబడే ఉంది. ఓకే వర్క్ అయితే మనం లంచ్కి వెళ్దామా అన్నాడు. ఇద్దరూ సరే అంటూ కలిసి క్యాంటీన్కి వెళ్ళారు. సాంగ్యో మనసులో శశి ఏం చేస్తుందో అని వెంటనే తన గురించి ఆలోచించకూడదు అనుకుని ఫుడ్ పెట్టుకుని ఈవోన్ పక్కన వెళ్ళి కూర్చున్నాడు. అప్పుడే ప్రిన్సీ కూడా తనకు కావాల్సిన ఫుడ్ అంతా సర్వ్ చేసుకుని వచ్చి పక్కన కూర్చుంది. తను ఏమీ మాట్లాడకుండా మౌనంగా తింటుంది. సాంగ్యోకి ఎందుకో ప్రిన్సీని చూడగానే శశి గుర్తుకు వచ్చింది. శశి బాధపడుతున్న మొహం కనపడింది. తను కూడా ఈరోజు ఆఫీస్కి కొత్తగా వెళ్ళింది కదా అనిపించింది. ప్రిన్సీ, నువ్వు కొంచెం స్టాఫ్తో స్ట్రిక్ట్గా ఉండాలి, లేదంటే ఈరోజు నా చేత తిట్టించుకున్నట్లు డైలీ తిట్టించుకోవాల్సి వస్తుంది అన్నాడు కొంచెం సాఫ్ట్ వాయిస్తో. ప్రిన్సీ ఎక్కడ లేని సంతోషంతో హ్యాపీగా, ఓకే బాస్, ఇక నుండి నేను మీలాగే స్ట్రిక్ట్గా ఉంటాను అని చెప్పింది. ఈవో నవ్వుతూ, అంటే మీ బాస్ స్ట్రిక్టనా అన్నాడు. పక్కన వాళ్ళంతా కాదా మరి అని నవ్వారు. సాంగ్యో వారి మాటలేం పట్టించుకోకుండా మౌనంగా తింటున్నాడు. స్టాఫ్ చిన్నగా, కొత్త చైర్మన్ ఎవరై ఉంటారు? మన ప్రెసిడెంట్ బాస్కు తెలిసిన రిలేటివ్స్నా, లేదా మన బోర్డు మెంబర్స్లో ఒకరై ఉంటారా అని ప్రిన్సీ పక్కన కూర్చున్న అమ్మాయి చిన్నగా ప్రిన్సీతో అంది. ఈవోన్ ఆ మాటలను విని, చైర్మన్ ఎవరైతే ఏంటి, నువ్వు చేసే వర్క్ పర్ఫెక్ట్గా ఉంటే ఎవరైనా మనకి ప్రాబ్లం ఉండదు కదా అన్నాడు. ఆ అమ్మాయి మౌనంగా గుటకలు మింగుతూ ఫుడ్ను తినేసింది. ఫుడ్ అంతా తిన్నాక ప్లేట్ తీసుకుని సాంగ్యో కూడా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. ఈవోన్ కూడా తినేసి తన రూమ్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటున్నాడు. శశి తన కొత్త ఆఫీసులో ఎంటర్ అయ్యింది. వాళ్ళు శశి డ్రెస్ చూసి చీప్గా చూసినట్లు చేశారు. కొంతమంది మాత్రం ఆ ఆఫీసులోని వారంతా అట్రాక్ట్ అయినట్లు శశి వైపు చూశారు. శశి మాత్రం ఎవ్వరినీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటుంది. ఒక అతను శశికి దగ్గరగా వచ్చి, హాయ్, నా పేరు జేమ్స్, కొత్తగా జాయిన్ అయ్యారా అని అడిగాడు. శశి అతని వైపు చూస్తూ, హా, నా పేరు శశి, ఈరోజే జాయిన్ అవ్వాలి అని వచ్చాను అంది. జేమ్స్ తన వైపు మర్యాదగా చూస్తూ, నైస్ నేమ్, మీరు ఇందోనా, మీ డ్రెస్సులు చాలా బాగుంది అన్నాడు. శశి thank you, అవును మాది ఇండియా అని చెప్పింది. ఇద్దరు ఇంటెన్స్ కార్డ్స్ తీసుకుని వాళ్ళ ప్లేస్లోకి వెళ్ళి కూర్చుని వర్క్ చేసుకుంటున్నారు. కొంచెం సేపు అయినాక వాళ్ళ బాస్ పిఏ వచ్చి, ఈరోజు కొత్తగా వచ్చిన ఇంటెన్స్ ఎవరు అని అడిగాడు. ఒక ఫైవ్ మెంబర్స్ లేచి నుంచున్నారు. వారిలో శశి కూడా ఉంది. ఓకే బాస్, క్యాబిన్లోకి రండి అని తను రూమ్ చూపిస్తూ ముందుకు నడిచాడు.
అతను క్యాబిన్లోకి అందరినీ తీసుకువెళ్లారు. అక్కడ కంపెనీ బాస్ ఒక్కొక్కరి ఫైల్స్ చూస్తూ వారి గురించి తెలుసుకుంటున్నాడు. శశిని చూస్తూ మీరేనా శశి, ఇండియా నుండి వచ్చారు కదా అన్నాడు. శశి అవును అంది. బాస్, మీ ఫైల్ చూశాను, చాలా ఇంప్రెసివ్గా ఉంది. మీరు మన కంపెనీ గురించి ఏం స్టడీ చేశారు చెప్పండి అన్నాడు. Our company founded in nineteen eighty nine. Ken is a private international fertilizer trading company headquarter in Seoul, Korea, source and market basic complex and special materials globally. Ken is a leading market worldwide, building global network and awareness. For past thirty years, our annual trading volume exceeds one point five million metric ton. For past thirty years, we have established long-term business partnership with our clients. We have traded the trust and confidence అని ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పింది. బాస్ తనను చూసి ఇంప్రెస్ అయ్యి, okay tell me who are our sales partners అని అడిగాడు. శశి తడుముకోకుండా Thailand, Indonesia, Malaysia, the Philippines and India అని ఆన్సర్ చెప్తూ ఎంతో కాన్ఫిడెంట్గా అతని వైపు చూసింది. బాస్ అందరి వైపు చూస్తూ, ఓకే ట్రైనింగ్ ప్రోగ్రామ్కి మీ అందరూ రెడీనా? మరో ఫైవ్ మినిట్స్లో మన కంపెనీ వెహికల్ వస్తుంది, పక్కనే ఉన్న విలేజ్కి వెళ్లాల్సి వస్తుంది. గ్రౌండ్లో మీరు రీసెర్చ్ చేసి వన్ వీక్లో రిపోర్ట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి చాలా కేర్ఫుల్గా మీరు కాన్సన్ట్రేషన్ చేసి ఫార్మర్స్తో డీల్ చేయాల్సి ఉంటుంది అని చెప్పాడు. అందరూ విలేజ్కి వెళ్ళటానికి రెడీ అయ్యారు. అక్కడ కొంతమంది ఫార్మర్స్ వాళ్ళ కోసం అన్నీ అరేంజ్ చేసి రెడీగా ఉంచారు. శశితో పాటు ఇంటర్న్స్ అందరూ ఆ ఫీల్డ్లోకి వెళ్ళటానికి సిద్ధంగా ఉండి వెహికల్ దిగగానే అందరూ అక్కడున్న ఫీల్డ్ని చూసి ఆ ఫీల్డ్లోకి వెళ్ళటానికి ఇష్టం లేనట్లు ఫేస్ పెట్టి నడుస్తున్నారు. శశి మాత్రం ఫామ్లోకి నడిచింది. అక్కడ ఉన్న ఫామ్స్ పరీక్షిస్తూ కొన్ని ఫోటోలు తీసుకుంది. ఫార్మర్స్తో ఇంటరాక్ట్ అయ్యి వివరాలు తెలుసుకుంది. వారితో ఎంతో చనువుగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంది. పిఏ బాస్, తను చాలా యాక్టివ్గా ఉంది కదా అన్నాడు. అవును, ఇంట్రెస్టింగ్గా ఉంది, తనలో ఏదో ప్రత్యేకత ఉంది. And moreover she is a classical dancer. తనకి ఎన్నో రకాల డాన్సెస్ వచ్చు, అవార్డులు కూడా చాలా ఉన్నాయి అని అతని బాస్ కొన్ని ఫోటోలు తీసుకున్నాడు. పిఏ శశిని గమనిస్తూ, అవునా బాస్, సింపుల్గా అందరితో ఎంతో కలిసిపోయింది కదా అన్నాడు. అవును, ఎక్కువగా ఉన్నవారు ఎప్పుడూ అధికంగా చూపించుకోరు అన్నాడు బాస్. అవును, మీలాగనే బాస్ అన్నాడు తన పిఏ. అక్కడ ఉన్న ఫార్మర్స్ ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటే శశి వారి దగ్గరికి వెళ్ళి ఎలా చేయాలో కూడా నేర్చుకుంది. అన్నీ అప్పటికప్పుడే ఫామ్ నుంచి కోసిన ఫ్రెష్ వెజిటేబుల్స్ నుండి వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు.
మేడం మీరు పైన కూర్చోండి అని వాళ్ళు చెప్పినా కూడా శశి పర్లేదు ఎక్కడైతే ఏమైంది అంటూ వారితో పాటు కింద కూర్చొని వారు చేస్తున్న విధానం చూస్తూ ఉంది. వాళ్ళు చాలా అంటే చాలా సంతోషపడ్డారు. మీరు Indo దేశం నుండి వచ్చారా మేడం అని అడిగారు. అవును, మా తాతవారి కూడా ఫార్మ్స్ ఉన్నాయి అని చెప్పింది. ఫార్మర్ సంతోషం నిండిన కళ్ళతో, సంతోషం మేడం, ఇప్పుడు మా కంట్రీలో చాలా తక్కువ మంది ఫార్మింగ్ చేస్తున్నారు, వ్యవసాయం మాత్రమే మాకు ఆధారం, కానీ ఇప్పుడు ఈ ఊర్లో వ్యవసాయం చాలా కొంతమంది రైతులు మాత్రమే చేస్తున్నారు అని చెప్పారు. శశి చిరునవ్వుతో, మీ గురించి డీటెయిల్స్ చెప్పండి, మీకు వ్యవసాయంలో ఉన్న ప్రాబ్లమ్స్ చెప్పండి, వీలైనంత వరకు మా కంపెనీ నుండి మీకు సహాయం చేయగలము అని చెప్పింది. వాళ్ళు చెప్పినవన్నీ ఓర్పుగా ఒక నోట్ ప్యాడ్లో రాస్తుంది. మిగతా ఇంటర్న్స్ కూర్చొని ఫోన్స్ చూసుకుంటూ టైంపాస్ చేస్తూ ఉన్నారు. బాస్ అందరినీ గమనిస్తూ ఉన్నాడు, కానీ ఏమీ మాట్లాడలేదు. అందరూ అక్కడ భోజనం చేశారు. శశి వారితో కొన్ని ఫొటోస్ దిగింది. వాళ్ళు ఎంతో ఆనందంగా శశిని హగ్ చేసుకున్నారు. జేమ్స్ దగ్గరికి వచ్చి, హలో శశి, ఎందుకు ఇంత కష్టపడుతున్నావు? జస్ట్ ఈ ఫైవ్ డేస్ అయిపోయాక ఒక చిన్న రిపోర్ట్ ఇస్తే సరిపోతుంది కదా, ఈ ట్రైనింగ్ ఓన్లీ ఫార్మాలిటీకే అన్నాడు. శశి నవ్వుతూ, అలా కాదు, మనం చేసే ఈ ట్రైనింగ్ ఎప్పుడైనా రేపు మనం చేయబోయే జాబ్స్కి చాలా యూజ్ అవుతుంది అంది. అప్పుడే వాళ్ళ దగ్గరికి బాస్ వచ్చాడు. నవ్వుతూ, హాయ్, ఈరోజు ట్రైనింగ్ ఎలా ఉంది అని అడిగాడు. చాలా బాగుంది బాస్, అన్నీ నేర్చుకుని రిపోర్ట్ రాశాము, రాస్తాం కూడా, మిగతావంతా ఈ ఫైవ్ డేస్లో కూడా పూర్తి చేసేస్తాము, చాలా పర్ఫెక్ట్గా చేస్తాం సార్ అన్నాడు జేమ్స్. బాస్ బాగా నేర్చుకుంటున్నావు కదా అని అడిగాడు. అప్పుడే పిఏ అక్కడికి వచ్చి, బాస్ ఈవినింగ్ అయింది కదా, మనం వెళ్దామా అని అడిగాడు. లేదు, నేను వీళ్ళతో ఇక్కడే ఉంటాను, నువ్వు ఇంటికి వెళ్ళి రేపురా అన్నాడు. ఓకే బాస్ అని అతని పిఏ వెళ్ళిపోయాడు. ఫార్మర్స్ వీళ్ళకి పడుకోవటానికి ఒక ప్లేస్ని అరేంజ్ చేశారు. అందరూ లోపలికి వచ్చి ఫార్మర్స్తో కొంతసేపు మాట్లాడారు. నైట్ డిన్నర్ చేసి అందరితో పాటు బాస్ కూడా పడుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు. కొంతసేపు అక్కడ వారందరితోటి ఈరోజు జరిగిన ప్రోగ్రాం గురించి, రేపు జరగబోయే ప్రోగ్రాం గురించి మాట్లాడుతూ మధ్య మధ్యలో శశిని గమనిస్తూ ఉన్నాడు. ఇక అందరికీ నిద్ర వచ్చి పడుకున్నాక బాస్ కూడా అక్కడ ఉన్న ఆ కాట్ మీద పడుకోలేక ఎంతో అతి కష్టం మీద నిద్రపోయాడు. నెక్స్ట్ డే బాస్ నిద్ర లేచారు. తనకు ఆ బెడ్ అస్సలు కంఫర్ట్గా లేదు. అందుకనే చిన్న సౌండ్కి కూడా అతను లెగవగలిగాడు. శశి తన అరచేతులు రబ్ చేసుకుని కళ్ళు మూసుకొని ఒక నిమిషం పాటు ధ్యానం చేసుకుని బయటికి వెళ్ళింది. ఆల్రెడీ ఫార్మర్స్ లేచి ఉన్నారు. బాస్ పిఏకి కాల్ చేశాడు. ఎక్కడ ఉన్నావు, బట్టలు కావాలి, రావడానికి లేట్ అవుతే ఎవరితోనైనా పంపించు అన్నాడు. శశి స్నానం చేసి అప్పుడే అక్కడికి వచ్చింది. శశి వైపు చూస్తూ గుడ్ మార్నింగ్ శశి అన్నాడు. గుడ్ మార్నింగ్ బాస్ అని చెప్పింది. ఫార్మర్స్ వారికి గ్రీన్ టీ ఇచ్చారు.
బాస్, శశికి నిన్న ఫోన్లో తీసిన ఫొటోస్ చూపించమంటారా అని పక్కన ఒక ఇంటర్న్ వచ్చి అడిగాడు. ఆ చూపించు అని బాస్ చెప్పటంతో ఆ ఫొటోస్ని చూపిస్తూ ఉన్నారు. శశి, ఫోటోలు చూడు ఎంత బాగున్నాయో, నేను పోస్ట్ చేస్తాను మన వెబ్సైట్లో, ఓకేనా అని అతను అడిగాడు. శశి బాస్ వైపు చూసి, ఓకే బాస్, ఫార్మ్స్ కూడా చాలా బాగున్నాయి అంది ఫొటోస్ని చూస్తూ. బాస్, నువ్వు కూడా చాలా ప్రెట్టీగా ఉన్నావు అన్నాడు. శశి ఆ మాటలు వినపడనట్లుగా ఒక చెట్టు కిందకి వెళ్ళి కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంది. తను ఫార్మర్స్తో మాట్లాడిన మొత్తం డేటాని సిస్టంలోకి ఎంటర్ చేసి రిపోర్టు కొంచెం రాసింది. అలా ఐదు రోజులు ఫీల్డ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఫార్మర్స్తో చాలా చాలా సంతోషంగా కలిసిపోయి ఉంది. ఫార్మర్స్ కూడా ఆ రోజుల్ని మర్చిపోలేక అప్పుడే ఐదవ రోజు వచ్చింది, వీళ్ళు వెళ్ళిపోతున్నారు అని కొంత విచారించారు. ఫార్మర్స్ అందరూ ఆమెకి చాలా కృతజ్ఞత చెప్తూ, thanks అమ్మా, మీరు ఇన్ని రోజులు మేము ఉండటానికి సౌకర్యాలు బాగాలేకపోయినా కూడా ఇక్కడ మాతో పాటు ఎంతో అడ్జస్ట్ అయి ఉన్నారు అని చెప్పారు. శశి కూడా, అలా అనకండి, మీరే మాకు చాలా అంటే చాలా మర్యాదలు చేశారు, మీ ఫుడ్ చాలా అంటే చాలా బాగుంది, మీరు మాకు మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ ఇచ్చినందుకు చాలా thank you అని చెప్పి వారిని సైడ్ హగ్ చేసుకుంది. వారందరూ బాయ్ చెప్పడంతో వీళ్ళు సరే అనుకున్నారు. త్వరలోనే మీకు మంచి రోజులు వస్తాయి అని చెప్పారు. అందరూ మంచిది అమ్మా అని చెప్పి సంతోషంగా బాయ్ చెప్పారు. బాస్ కూడా నవ్వుతూ శశిని చూశాడు. అక్కడ ఉన్న ఇంటర్న్స్ అందరూ కూడా ఫార్మర్స్కి బాయ్ చెప్పి వెహికల్ ఎక్కారు. హాయ్ ఫ్రెండ్స్, ఇంతటితోటి పదిహేడవ ఎపిసోడ్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇంకా ఆలోచిస్తున్నారా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలా వద్దా అని? ఒకవేళ చేసుకుని ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ కథ నచ్చి ఉంటే మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఈ కథని తర్వాత ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలనుకున్నా ఇంకొంచెం డెప్త్లో ఈ కథ గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ప్రతిలిపి యాప్లో వన్ థర్టీ ఎపిసోడ్స్ తోటి ఈ కథ మొత్తం అప్లోడ్ చేసి ఉంది. వీలైతే ప్రతిలిపి యాప్ని ఫాలో అవ్వండి. ఓకే గైస్, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు.